రాజంపేట అసెంబ్లీ స్థానానికి పోటీ చేయబోతున్న గంటా నరహరిని ప్రతి ఒక్కరూ తీవించాలని గంటా నరహరి సతీమణి కోరారు శుక్రవారం కోదండరామని దర్శించుకున్నారు అనంతరం ఆలయ మర్యాదలతో అర్చకులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికి రామాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు ముందుగా కోదండరామాలయం వెనుక భాగంలో పెద్ద ఎత్తున టీడీపీ నాయకులు కార్యకర్తలు గజమాలతో ఆమెకు స్వాగతం పలికి ర్యాలీ నిర్వహించారు అనంతరం ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కోదండరాముని దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉందని రామయ్య ఆశీస్సులతో గంటా నరహరి రాజంపేట బరిలో ఉంటారని ఆయనను ప్రతి ఒక్కరు ఆశీర్వదిస్తే ప్రతి ఒక్కరికి అండగా ఉంటారని ఆమె తెలియజేశారు రానున్నది టీడీపీ ప్రభుత్వమేనని కష్టపడ్డ ప్రతి కార్యకర్తను సముచిత స్థానం దక్కుతుందని రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గంలో భారీ మెజార్టీతో టీడీపీ గెలుపుకు ప్రతి నాయకుడు కార్యకర్త కృషి చేయాలని ఆమె తెలియజేశారు ఈ కార్యక్రమంలో మండల ప్రధాన కార్యదర్శి బొబ్బిలి రాయుడు పసుపులేటి రమణ గంగా పేరూరు ఉప సర్పంచ్ వల్లెపు వెంకటేష్ పార్లమెంటరీ ప్రధాన కార్యదర్శి సిద్దవటం నాగమూన్ రెడ్డి వాణిజ్య విభాగ కార్యదర్శి గంజి సుబ్బరాయుడు కొత్తపల్లి బీసీ నాయకులు మైనార్టీ నాయకులు టీడీపీ మండల నాయకులు కార్యకర్తలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు మాట్లాడండి రాజంపేట ప్రజలందరికీ నమస్కారములు తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు ప్రజలకు అందరికీ నా నమస్కారములు మీడియా మిత్రులకు ముఖ్యంగా మరీ మరీ నమస్కారములు ఈరోజు మీ పేదమ్మ నేత అయిన శ్రీ గంటా నరహరి గారి భార్య అయిన నేను ఒంటిమిట్ దర్శనం ఆ కారణంగా మీ అందరితో మాట్లాడటం వల్ల చాలా సంతోషకరంగా ఉన్నాను మనిషిలా పుట్టి దేవుడిలా మారినవారు మన రాముల వారు అలాగే పెద్దలు చెప్పుకుంటే విన్నా మన కష్టాలు రాముల వారితో చెప్పుకుంటే త్వరగా తీరిపోతాడని అలాగే మన గంటా నరహరి గారు తన చిన్నతనంలోనే వారి తండ్రి గారిని పోగొట్టుకొని తన పద్నాలుగవ ఏటన ఎన్నో బాధలు ఎన్నో కష్టాలు చూశారు ఎన్నో యుద్ధాలు చేసి ఈ స్థాయికి వచ్చారు కావున అటువంటి వారిని మనము ఈ రాజంపేటకి ఎమ్మెల్యేగా ఎన్నుకోగలిగితే ఖచ్చితంగా మన రాజంపేట అభివృద్ధి మార్గంలో నడుస్తుంది అలాగే మన పిల్లలకు బంగారు బాట వేసిన వాళ్ళైతా కావున నేను చెప్పదలిచిన ఏంటంటే మనమంతా ఒక తాటున ఉండి వచ్చే ఎన్నికలలో తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి మన గంటా నర్హది గారిని ఎమ్మెల్యేగా చేసుకున్నాము జై శ్రీరామ్ జై జయరామ్ இருக்கும். <Noise/>அக்கா அண்ணன் இருக்கா <Noise/>அண்ணன் <Noise/> ನಾನು ಮುಗಿಸಲಿಕ್ಕೆ ಇಲ್ಲಾ ಅಪ್ಪ ಮಲ್ಲಾ వచ్చಡಾ ಕೊೊಂಡಾ ಇಲ್ಲಾ ಏನು ஒரு நாட்டுமா நிலவர ਸਾਈਡ ਲਾ ਫੜ ਸੇਵਾ ਕਰੀਂ ਨਹੀਂ ਮੈਨੂੰ ਪਤਾ ਜੋ ਪਕਾ ਕੇ ਵਿਆਸ ਸੇਵਾ ਨੇ ਸਾਈਡ ਕਾ ਮਾ ਯਮਨ ਬੋਡਾ ਉੱਤੇ ਬੈਠ ਗਿਆ ਹਾਂ ਬਤਾ ਕੇ ਤੁਨਾ ਕਬੇ ਰਾਜ ਸੁਭਾਨਾਯ ਮਹਾਰਾਜ ਜਨਮ ਕੰਭਾ ਕਾਵਨ <laughs> रोहती <laughs> <laughs> SAD! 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 SAD!